My- మైత్రి కన్నయ్య మైత్రి కన్నయ్య కుటుంబ సభ్యులకు నమస్కారం. నిన్న మనం అందరం కూడా చూశాం. నిన్న మూడు గంటలకు సాయంత్రం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో పర్యాటకులు ప్రకృతిని ఆస్వాదిస్తున్న సమయంలో, చాలా సంతోషంగా ఉన్న సమయంలో ఉగ్రమూకలు అకస్మాత్తుగా దాడి చేసేసి విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఒక ఇరవై ఎనిమిది మందిని చంపడం చాలా బాధాకరం. చాలామంది గాయపడడం, దేశాన్ని మొత్తం కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమాలు ఉగ్రముఖులు చూ చేస్తున్నారు. దీన్ని అందరం కూడా ఖండించాలి. ఎందుకంటే ఒకరిని ఒకరు చంపే హక్కు ఎవరికి లేదు. అయినా కానీ కొత్త జంట, నిన్న ఒక కొత్త జంట పెళ్ళి హనీమూన్ పోయిన వాళ్ళని కూడా మరి ఆ రకంగా చేసడం చేసుడు చాలా బాధాకరం. చనిపోయిన వారి ఆత్మలందరికీ కూడా శాంతి చేకూరాలని, అలాగే గాయపడ్డ వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ, దానికి సంఘీభావంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఏది ఏమైనా ఇట్లాంటి ఉగ్రమూకలని ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేయాల్సిందిగా మరి కోరుతూ ముగించుకుంటున్నాను.